హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి మామిడల్లం రెడీ అయిపోయిందండి. ఇదిగోండి పైకి వచ్చేస్తున్నాయి కొమ్ములు. ఇంకా హార్వెస్ట్ చేయాలి. మొన్న పసుపు హార్వెస్ట్ చేసాం కదా మూడు బ్యాగుల్లో, ఇవి ఒక్క బ్యాగులోనే వేసాను మామిడల్లం. అది ఇవాళ హార్వెస్ట్ చేస్తున్నానండి. రండి వీడియోలోకి వెళ్దాం. ఎంత వస్తుందో మొత్తం తీసాక కానీ తెలియదండి. ఇది వంపేసుకోవాలండి. కింద మొత్తం చెట్లన్నీ పీకేసాం, ఆకులు చూసారా, కొమ్మలు పైకే కనిపిస్తున్నాయి. ఎంత వస్తుందో మరి. అదిగోండి, ఇదిగోండి చిన్న బ్యాగ్ అన్నమాట. మనకి ఇలాంటి అల్లానికి సామదుంపలకి ఇలాంటివి సరిపోద్దండి. ఒక్కొక్క కొమ్మేస్తే ఇంత బాగా వచ్చింది చూసారా. ఇవి నీటి దుంపలండి, కొన్ని వచ్చినాయి, ఎక్కువ రాలేదు కానీ. ఇది పసుపులా కడగకూడదండి, మామూలుగా తీసేసుకోవడమే. వేర్లన్నీ చూసారా ఎంత పెద్ద పెద్ద కొమ్మలు వచ్చినాయో. ఇవి తర్వాత కత్తెరతో కట్ చేస్తానండి. బాగానే వచ్చినాయండి. ఇది పచ్చళ్ళు చేసుకుంటే బాగుంటుందండి. మామిడి అల్లం పులుపు పుల్ల పుల్లగా ఉంటుంది, మామిడికాయలాగా బాగుంటుంది అల్లం పచ్చడికి.
మళ్ళీ వేయాలండి కొద్దిగా కొమ్ములు దాసి. ఒక దాంట్లోనే వేసాను. ఇదైనా ఫస్ట్ లేదు, ఇదే ఫస్ట్ వేయడము, ఎప్పుడు వేయలేదు. బజార్లో ఒక నాలుగు కొమ్ములు తీసుకొని ఒక వంద గ్రాములు వేసానండి. బాగానే వచ్చింది, ఊరింది. వచ్చి ఇదిగోండి పైకే ఉన్నాయి. నాలుగైదు కొమ్ములు వేస్తే చూసారా ఇంత అల్లం వచ్చింది మనకి. ఎక్కువ వేయలేదు. బజార్లో కొనుక్కొని వచ్చి ఒక వంద గ్రాముల కొమ్ములు వేసాను అన్నమాట. అల్లం ముక్కలు బాగానే ఊరినాయి. ఇవి నీటి దుంపలండి, అటే పడేస్తున్నాను. అన్నీ పండించుకోవచ్చండి మన మిద్దె తోట మీద. ఏది పండింది అయితే ఉండదు, అన్నీ పండించుకోవచ్చు. వేర్లు పట్టేసినాయండి ఒకదానికొకటి, అందువల్ల మనకి రావట్లేదు కొమ్ములు. వేర్లకే ఉన్నాయండి నీటి నీటి దుంపలు. ఇవి వాటర్ పోయడం మానేసామండి ఒక వారం రోజుల నుండి, అందుకే పొడిగా ఉంది మట్టి. అలాగ మనం ముందే హార్వెస్ట్కి వచ్చిందంటే ఒక వారం రోజుల నుండి నీళ్ళు ఆఫ్ చేయాలండి, పోయకూడదు. వేర్లు కొన్నాయి నీటి దుంపలు. అవి కత్తెరతో కట్ చేయాలండి, వేర్లన్నీ గట్టిగా ఉన్నాయి. నీటి దుంపలు తడి ఎక్కువ ఉంటే వస్తాయండి, వాటర్ ఎక్కువ పోస్తే. దుంప జాతి వాటికి ఎక్కువ వాటర్ పోయకూడదు. పచ్చిగా ఆకులు ఉన్నంత వరకు పోసామండి. అది కూడా వారంకి ఒకసారి పోసేవాళ్ళం. శీతాకాలం కదా, అందువల్ల వాటర్ పోయకపోయినా బాగానే ఉంటాయి. ఇక బట్టి మొక్కలు రోజు పోయాలండి, పొద్దుట సాయంత్రం. ఎండాకాలం ఎంత బలంగా ఉన్నాయి వేర్లు చూడండి. ఇవన్నీ కత్తెరతోటే కట్ చేయాలి. పసుపు ఎక్కువ రాలేదు కానీ నీటి దుంపలు దీన్ని కొంచెం ఎక్కువే వచ్చింది. వాటరు ఫ్రీగా దిగాలండి, కన్నాలు పెద్దవి పెట్టుకోవాలి. వాటర్ దిగకపోతే నీళ్ళు స్టాక్ ఉండి ఇలాగ నీటి దుంపలు వస్తాయన్నమాట.
పోసిన వాటర్ ఫ్రీగా దిగిపోతే మనకి నీటి దుంపలు రావు. పెద్ద కన్నులో పెట్టుకుంటాం కానీ మనకి మట్టి అడ్డుకొని ఒక్కోసారి వాటర్ పోవు. అలాంటప్పుడు ఇలాగా నీటి బుడగలు వస్తాయన్నమాట. నీటి దుంపలు అంటారు, బుడగలు కూడా కాదు, దుంపలు. అవి తెలిసిపోద్దండి, అల్లం వేరేగా ఉంటుంది, అది వేరేగా ఉంటుంది. కడుగుతండి పాడవుతుంది మనకి. ఇంకొంచెం ఒకరోజు ఎండబెట్టుకొని నీడలో మనం ఇంకా వాడేసుకోవచ్చు. ఎలాగా మనం చట్నీలు చేసేటప్పుడు కడుక్కుంటాం కదా, మట్టి ఆరిపోతే రాలిపోద్దండి, మట్టి ఉండదు. అంతేనండి. మనం టేబుల్ మీదకి వెళ్దామండి. చూసారా మామిడి అల్లం ఎంత వచ్చిందో? ఇది వేసింది మనకి వంద గ్రాములు దుంపలు వేసానండి బజార్లో కొనుక్కొచ్చి. కేజీ ఉంటుంది, కేజీ ఉంటుందండి, కేజీ అల్లం వచ్చింది మనకి. ఎంత బాగా పండింది చూసారా, చిన్న గ్రో బ్యాగ్లో వంద గ్రాముల దుంపలకి కేజీ అల్లం వచ్చింది. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.